మౌనరాగం సీరియల్తో మంచి గుర్తింపును తెచ్చుకుంది నటి ప్రియాంక. ఆ తర్వాత బిగ్ బాస్కి వెళ్ళి తన ఆట తీరుతో ఎంతో మంది అభిమానులు సంపాదించుకుంది. బిగ్ బాస్ హౌస్లో ఉండగానే తన ప్రియుడు శివకుమార్ని అందరికీ పరిచయం చేసింది. అంతేకాకుండా వీరిద్దరూ లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నారని, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని తెలిపింది. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత వీరిద్దరూ వీడియోలు చేస్తూ సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతున్నారు. యూట్యూబ్ వీడియోల్లో కూడా సందడి చేస్తున్నారు. ముఖ్యంగా అనేక ట్రిప్లకు, టెంపుల్స్కి వెళ్తున్నారు. దానికి సంబంధించిన ఫోటోలను అభిమానులతో షేర్ చేసుకుంటున్నారు. ఇటీవలే ఒక టీవీ షోలో పెళ్లి చేసుకున్నారు. దానికి సంబంధించిన ఫోటోలు కూడా ఎంత వైరల్ అయ్యాయో అందరికీ తెలిసిందే. వీరిద్దరూ ఈ ఏడాది పెళ్లి చేసుకోబోతున్నట్లు తెలుస్తుంది. త్వరలోనే మూడు ముళ్ళ బంధంతో ఒకటి కాబోతున్నారు. ప్రియాంక పెళ్లి కాకముందే తన పిల్లల గురించి కూడా ప్లాన్ చేస్తుంది. తాజాగా ప్రియాంక బుల్లితెర నటి అంజలి కూతురు చందమామతో కలిసి ఓ ఫోటో షూట్ చేసింది. ఈ ఫోటోషూట్లో భాగంగా ప్రియాంక ఆ పాపతో బాగా ఎంజాయ్ చేసింది. ముఖ్యంగా ఇద్దరూ కలిసి మేకప్ చేయించుకుంటూ మాట్లాడుతూ తెగ సందడి చేశారు. ఈ క్రమంలోనే పాపతో చాలాసేపు గడిపిన ప్రియాంక ఆమెతో ప్రేమలో పడిపోయింది. ఇలాంటి పాపని తనకు కూడా కావాలంటూ చెప్పుకొచ్చింది. భవిష్యత్తులో తనకు పిల్లలు కావాలంటే ఇలాంటి పాపనే పుట్టాలని ఆ దేవుడికి కోరుకుంటున్నట్టు తెలిపింది. ప్రస్తుతం వీరికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.